ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారి నివాసం వద్ద పండగ వాతావరణం. వివరాలు చూసుకుంటే srungavarapukota నియోజకవర్గంలో 37,790 అత్యధిక మెజారిటీతో గెలుపొందిన ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారికి నియోజకవర్గంలో ఉన్న టీడీపీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు, అధికారులు, వ్యాపారవేత్తలు తండోపతండాలుగా పుష్పగుచ్చాలతో, సాలువాలతో, గజమాలలతో సన్మానం చేస్తూ శుభాకాంక్షలు తెలియజేశారు. ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారి మాట్లాడుతూ నియోజకవర్గంలో టీడీపీ నాయకులకు, కార్యకర్తలకు, ప్రజలకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతూ ఇంత అత్యధిక మెజారిటీ ఇచ్చిన ప్రజలందరికీ కూడా రుణపడి ఉంటానని అన్నారు. ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి శుభాకాంక్షలు తెలియజేశారు.
నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, వెళ్ళి విరిసి పోవ రాష్ట్రమంతా.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి FTP Newsలో యాడ్స్ పొందండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.